సింహాల బోన్లో వేసిన దేవుని స్తుతించారండి. అగ్నిలో పడేసిన దేవుని స్తుతించి ప్రకటించారండి. ఇదిగో నువ్వు ఈ బొమ్మకు మొక్కకపోతే నేను అగ్నిగుండంలో వేస్తానని ప్రకటించారండి యేసయ్య వాళ్ళు. అంటే వాళ్ళు దేంతో నిండిపోయారన్నమాట?
పరిశుద్ధాత్మ.
దేవుని ఆత్మతో నింపబడిపోయారు, దేవుని శక్తితో నింపబడిపోయారు.
దేవుని
ఆ శక్తి వాళ్ళని మార్చేసింది, రాజును మార్చేసింది, రాజ్యాన్ని మార్చేసింది. స్నేహితులారా, దైవ బిడ్డలారా, ఒక్కడు చాలండి దేవుడికి. వేల మంది కదా ఆయన కావాల్సింది. మారు మనసు పొందిన ఒక్క పాపి విషయమే ఆయన సంతోషిస్తాడన్నది బైబిల్లో. 99 నీతిమంతుల కంటే కూడా మారు మనసు పొందిన ఒక్క పాపి విషయమే ఆనందపడతాను నేను అన్నాడు ఆయన. ఒక్కడు చాలు దేవునికి. ఎంతమంది అంటే ఏంటి? ప్రియుల దేవుని పిల్లలు గమనించగలరు, ప్రకటించారు. నాలుగోది వచ్చిన మానక కృతజ్ఞతలు చెల్లించారు. నాలుగోది ఏంటి? మానక కృతజ్ఞతలు చెల్లించారు.
చెల్లించాలి.
ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16 వచనం. మొదటి అధ్యాయం 16 వచనం.
మీ విషయమై మానక దేవునికి
మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
చెల్లించుచున్నాను.
చెల్లించుచున్నాను. హల్లెలూయా. పౌలు గారు అంటాడండి ఎఫెసీయులో ఉన్న సంఘాన్ని గురించి, మీ విషయమే దేవునికి మానక కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
చెల్లించుచున్నాను.
అంటే ప్రతిరోజు కూడా దేవునికి ఏం చేయాలి మనం?
కృతజ్ఞతలు చెల్లించాలి.
కృతజ్ఞతాస్తుతులను చెల్లించాలి. ఎందుకు వాళ్ళ గురించి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడో పై వచనం చదువుకుందాం.
ఈ హేతువు చేత ప్రభువైన యేసునందలి మీ విశ్వాసమును గూర్చియు పరిశుద్ధత ఎడల మీరు చూపుచున్న విశ్వాసమును గూర్చియు నేను విన్నప్పటి నుండి మీ విషయమై మానక దేవుని స్తుతించెదను
మీ విశ్వాసమును గూర్చి పరిశుద్ధులందరి ఎడల మీరు చూపుచున్న విశ్వాసమును గూర్చి నేను వినినప్పటి నుండి మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
చెల్లించుచున్నాను.
ఈ హేతువు చేత, ఏది ఏ హేతు ఏంటి? యేసునందలి మీకున్న విశ్వాసాన్ని గురించి, దేవుని యందు మీరు చూపుతున్న పరిశుద్ధ జీవితాన్ని గురించి విశ్వాసమును బట్టి నేను విన్నాను. మీరు ఎంత పవిత్రులుగా ఉంటున్నారు, ఎంత విశ్వాసం ఉంటున్నారు నేను వింటున్నాను.
పరిశుద్ధ
ఆ విన్నదాన్ని బట్టి అబ్బా ఎంత చక్కగా ఎదుగుతున్నారా ఈ సంఘ బిడ్డలో, ఎఫెసీలో ఉన్న వాళ్ళు ఎంత విశ్వాసంతో ఉన్నారా, ఎంత భక్తిగా ఉన్నారా, ఎంత పరిశుద్ధులుగా ఉన్నారా, ఎంత ప్రార్థన పూర్వకంగా ఉన్నారని నేను మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభువా, ఎఫెసీలో ఉన్న సంఘాన్ని పరిశుద్ధులుగా ఉంచినందుకు, ప్రార్థన పరులుగా ఉంచినందుకు, విశ్వాస వీరులుగా చేసినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మానకుండగా దేవునికి కృతజ్ఞత తెలుపుతున్నాడట.
చెల్లి
మరి రాజపూడిలో ఉన్న హోలీ చర్చి వారి కోసం యాకోబు పాస్టర్ గారు ఏమని కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి?
మానక దేవుని స్తుతి.
మా వాళ్ళు బాగా కునుకుతున్నారు నాయనా అని చెప్పాలా? లేకపోతే బాగా ప్రార్థన చేస్తున్నారు నాయనా అని చెప్పాలా? బాగా కూడుకుంటున్నారు నాయనా అని చెప్పాలా? 10 మందికి సువార్త చెప్తున్నారు నాయనా అని చెప్పాలా? ఏమని చెప్పాలి కృతజ్ఞతాస్తుతులు? ఎఫెసీ సంఘంలో ఉన్న వాళ్ళ గురించి పౌలు గారు రోజు దేవుని కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెప్తున్నారంటే ఆ సంఘం పరిశుద్ధంగా ఉన్నందుకు చెప్తున్నాడంట, విశ్వాసంతో ఉన్నందుకు చెప్తున్నాడంట, దేవుళ్ళు నిలకడగా ఉన్నందుకు చెప్తున్నాడంట.
దేవుని
మన గురించి కూడా కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి కదా. మానక, మానక అనండి, మానక, మానకుండగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
మానక.
ఐదవది, మానక పఠించాలి. ఏం చేయాలి? పఠించాలి. పఠించడం అంటే చదవాలి. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనం.
రెండవ, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు.
ఆనందించుచు దివారాత్రులు. దివారాత్రులు అంటే ప్రతిరోజు అని కదా, ప్రతి రాత్రి మానకుండగా. దాని అర్థం ఏంటి? దివారాత్రులు అంటే రాత్రి, ఒక రాత్రి తప్పించి రెండో రాత్రేనా?
కాదండి, రాత్రి రోజు.
ప్రతిరోజు అనే కదా. అంటే మానకుండగా దివారాత్రులు కూడా యెహోవా ధర్మశాస్త్రాన్ని ఏం చేయాలట?
ధ్యానించు.
ధ్యానం చేయాలి. అంటే చదవాలి. చదివిన దాన్ని ధ్యానంలో పెట్టాలి. ధ్యానం అనేది చాలా గొప్ప భాగ్యం అండి. మీకు మాట చెప్పమంటారా? రోగాలన్నీ పోవడానికి ఒకే ఒక మూల కారణం ఏంటంటే ధ్యానం. ధ్యానం. ఎవరైతే ధ్యానంలో ఉంటారో ఆ ధ్యానంలో ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. ఆ ధ్యానంలో దేవుని జ్ఞాపకం చేసుకుంటాం, వాక్యాన్ని ధ్యానిస్తాం, రోగాలు మటుమయమైపోతాయండి. ధ్యానం మామూలుగా చేయలేం, తిని చేయలేం. ధ్యానం ఎలా చేయగలమంటే ప్రశాంతంగా ఉపవాసం ఉండి వాక్యాన్ని చదువుతూ ఆ వాక్యంలో ఉన్న మర్మాన్ని ధ్యానం చేసుకుంటూ ఉంటే అప్పుడు ప్రశాంతమైన మనసు కలుగుతుంది. ఆ ప్రశాంతమైన మనసులో అనేక రోగాలు పోయే పరిస్థితులు ఉన్నాయి. అందుకని మానక దేవుని వాక్యాన్ని పఠించాలి. పఠించడమే కాదు కానీ దాన్ని ధ్యానం చేయాలి, చదివి ధ్యానం చేయాలి. క్రమం తప్పకుండా చదవాలి. మనం క్రమం తప్పకుండా చదవాలి.
చదవాలి.
క్రమం తప్పకుండా చదివినప్పుడు మనం ఎంతో బ్లెస్ చేయబడతామండి. అందుకే మానక పఠించాలి. యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రులు ఆనందించుచు ధ్యానించేవాడు ధన్యుడు. అతడు ఎలా ఉంటాడని ఉంది?
నీటి కాలువల వేరు నాటబడినవే ఆకువాడక
నీటి కాలువల యారన నాటబడిన చెట్టు ఎంత పచ్చగా ఎంత ఫలభరితంగా ఉంటుందో అలాగనే దేవుని వాక్యం పఠించేవాడు కూడా అలాగే ఉంటాడన్నమాట.
ఉంటారు.
ఎప్పుడు ఫలాలి. ఒకళ్ళ దగ్గర అప్పుకు రావాలి తప్ప నువ్వు ఒకరి దగ్గర అప్పుకి వెళ్ళవు.
వెళ్ళకూడదు.
ఒకరికి నువ్వు పెట్టే చేయగా ఉంటుంది తప్ప ఒకరి దగ్గర తీసుకునే చేయగా ఉండదు. ఎందుకనంటే దేవుడు నిన్ను ఫలింప చేస్తున్నాడు. నువ్వు ఎక్కడున్నావు? దేవుని పాదాల దగ్గర నాటబడ్డావు. దేవుడు నీకు లోటు చేస్తాడా? మరి చేయడం.
చేయలేదు.
అందుకే నేను అప్పిచ్చేవారుగా చేస్తాను కానీ అప్పు తీసుకునే వారుగా చేయను, అలాగా చేస్తాను కానీ తోకగా చేయను అన్నాడు.
చేయనన్నారు.
అందుకే దేవుని వాక్యంలో ఉన్న మర్మాన్ని గుర్తెరిగి, వాక్యంలో ఉన్న సత్యాన్ని గుర్తెరిగి, వాక్యంలో ఉన్నటువంటి ఆ నిధులు, వాటిని ఏమంటారు? నిధులు. వాక్యంలో చాలా నిధులు ఉన్నాయి. ఆ నిధులు గుర్తెరిగి వాక్యంలో నాటబడితే మనం ఫలిస్తాం. హల్లెలూయా. మొక్క భూమి పైన ఉంటే ఫలిస్తుందా? భూమి లోపల ఉంటే ఫలిస్తుందా?
భూమి లోపల ఉంటేనేమో వేళ్ళు ఉండాలి.
భూమి లోపల ఏముండాలి? వేళ్ళు ఉండాలి. భూమి పైన ఏముండాలి?
చెట్టు
మొక్క ఉండాలి. జాగ్రత్తగా గమనించండి. లోపల వేళ్ళు ఉండాలి, మొక్క మనకి పైకి లోకానికి కనబడాలి, కానీ అంతరాత్మలో భక్తి మాత్రం కనబడదు.
పైన ఉండాలి.
ఆ భక్తి మనకు వేళ్ళు లాంటిది, ప్రార్థనే మనకు వేళ్ళు లాంటిది, వాక్య పఠనమే వేళ్ళు లాంటిది, వాక్య ధ్యానమే వేళ్ళు లాంటిది. ఆ వేళ్ళు కనబడవు. కనబడని వేళ్ళు పైనున్న చెట్టుని ఫలవంతంగా చేస్తాయి. కాబట్టి హృదయాంతరంగంలో భక్తి ఉంటే కనబడే వ్యక్తి కూడా ఫలవంతంగా ఉండగలుగుతాడు. హృదయాంతరంగాల్లోని వేళ్ళు ఎండిపోతే పైన వ్యక్తి కూడా ఎండిపోయిన వాడికిలాగే కనబడతాడు. అందుకనే దేవుని కొరకు మనం బలమైన కార్యాలు చేయాలి. ఎవరు చేయగలరంటే ఎవరైతే దేవుని మీద ఆనుకుని ఉంటారో వాళ్ళే బలమైన కార్యాలు చేయగలరు.
చేయగలరు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మానక పఠించాలి. కీర్తన గ్రంథం 119వ కీర్తన 23, 23, 48 ఈ రెండు వచనాలు చదవండి. 119వ కీర్తన.
అధికారులు నాకు విరోధముగా సభ తీర్చి మాట్లాడుకొందురు. నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానించుచుండును.
నీ సేవకుడు నీ కట్టడలను, అది లైన్ అండర్లైన్ చేయండి. నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానం.
ధ్యానించుచుండును.
ఏం ధ్యానించాలి? ధర్మశాస్త్రం ధ్యానించాలి. ఆయన కట్టడలు ఏంటో మనము ధ్యానించాలి. కట్టడలు విధులు నియమించాడు దేవుడు మనకి. ఆ కట్టడలు విధులు మనం ఏం చేయాలంటే ధ్యానించాలి. అప్పుడు ఆ కట్టడలో ఉంటాం, విధుల్లో కూడా మనం ఉంటామండి.
ఉంటాం.
48వ చరణం కూడా చదవండి.
నాకు ప్రియముగానున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తెదను.
నాకు ప్రియముగానున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తెదను, నీ కట్టడలను.
నీ కట్టడలను నేను ధ్యానించుచుందును.
దేవుని యొక్క ఆజ్ఞల తట్టు మన చేతులు ఎత్తాలి. ఆ ఆజ్ఞలు కట్టడలన్నీ మనం ఏం చేయాలి? ధ్యానం చేయాలి. అవి ఎలా ఉండాలంటే మనకు ప్రియముగా ఉండాలి, బాధగా ఉండకూడదు. ఎలా ఉండాలి?
ప్రియముగానున్న
ఇష్టపడాలి, ఇష్టపడి చదవాలి, బాధగా చదవకూడదు. ఇష్టపడి ధ్యానించినప్పుడు మనకు కావాల్సిన సోర్సెస్ అన్నీ కూడా వాక్యంలో దొరుకుతాయండి.
ఉంటాయి.
మన అవసరతలన్నీ కూడా వాక్యమే తీరుస్తుందండి. అందుకని వాక్యాన్ని ధ్యానం చేయాలి. వాక్యాన్ని ధ్యానం. నేను చిన్నప్పటి నుంచి వాక్యం ధ్యానించడం, ప్రార్థన చేసుకోవడం అలవాటు నాకు. ఇప్పుడు కూడా ఎవరి మీద ఆధారపడలేదు నేను. దేవుడే నాకు ఏ సమయంలో ఏది కావాలన్నీ ఇచ్చుకుంటూ వచ్చాడు. ఒక సంస్థ ఉన్నవాళ్ళు చేయలేని గొప్ప కార్యాలు ఈరోజు మనం చేయగలుగుతున్నాము అంటే మరి అది దేవుని కృప కదా చెప్పండి. మనం నిలబడాలి దేవుని పక్షంగా. దేవుడు అద్భుతమైన కార్యాలని చేస్తాడు.
చేస్తారు.
ప్రియముగా ఎంచుకోవాలి. ఎలా ఎంచుకోవాలి?
ప్రియముగా
ప్రియముగా ఎంచుకుని ధ్యానం చేయాలి. ఆరో మాటకు వెళ్దాం. ఆరోది మానక అనుసరించాలి. మానక అనుసరించాలి.
అనుసరించాలి.
యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 16 వచనం. 17:16.
నేను నిన్ను అనుసరించి కాపరియుండుట మానలేదు. ఘోరమైన దినమున చూడవలెనని నేను కోరలేదు.
నేను కోరలేదు.
నీకే తెలిసి ఉన్నది. నా నోట నుండి వచ్చిన మాట నీ సన్నిధిలోనున్నది.
చాలు.
అబద్ధం చదువు.
నేను నిన్ను అనుసరించు కాపరినైయుండుట మానలేదు.
కాపరియుండుట మానలేదు. ఘోరమైన దినమున చూడవలెనని నేను కోరలేదు. నీకు తెలిసి ఉన్నది. నా నోట నుండి వచ్చిన మాట నీ సన్నిధిలోనున్నది. అంటే
చాలు. నేను నిన్ను అనుసరించు కాపరినైయుండుట మానలేదు. కాపరి ఇప్పుడు ఎవరిని అనుసరించాలి? ప్రభు వారిని అనుసరించాలి. ఎవరిని అనుసరించాలి?
ప్రభు వారిని
ప్రభు వారిని అనుసరించాలి. కాపరిగా ఉన్నటువంటి యిర్మీయా అంటాడు, కాపరిని గురించి మాట్లాడుతూ, నేను ఎప్పుడూ కూడా నిన్ను అనుసరించుట మానలేదు.
మానలేదు.
ఎందుకంటే గొప్ప కాపరి ఎవరు? ప్రధాన కాపరి ఎవరు?
యేసయ్య.
వాడవారిని మహిమ కిరీటం ఇచ్చే కాపరి ఎవరు?
ఆయన
యేసయ్య. ఆయనకే ఒక కాపరి ఉంది. ఆయన అంటాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని అంటాడు యోహాను సువార్తలో. ఆయన మంచి కాపరి. కాపరిగా ఉండాలనుకున్న వాడు ఎవరిని అనుసరించాలన్నమాట?
దేవుని.
ప్రభువుని అనుసరించాలి. ఆ మంచి కాపరిని అనుసరించాలి. ఈ 16వ వచనంలో అదే అంటాడు, నేను నిన్ను అనుసరించు కాపరినయ్యుండుట మానలేదు.
17 మానలేదు.
యిర్మీయా గ్రంథంలో ఒక చోట అంటాడు, కొంతమంది కాపర్లంట బలిసిపోయిన గొర్రెలను వధించి తింటున్నారట యిర్మీయా గ్రంథంలో. ఇది పాస్టర్ గారి మీటింగ్లో చెప్పాల్సిన మాటలు, అది మనకు అక్కర్లేదు. కానీ మనం ఎవరిని అనుసరించాలి ఇప్పుడు?
దేవుని.
ప్రభువుని అనుసరించాలి. కాపరి అయినా మంచి కాపరి, ప్రధాన కాపరి, నిజమైన కాపరి, ఆత్మల కాపరి. చాలా కాపరి గురించి చాలా బిరుదులు ఉన్నాయి బైబిల్లో. కానీ మనం ఏపీ కాపరి అయినా 23వ కీర్తనలు అంటాడు, నేను గొర్రెలకు మంచి కాపరి, యెహోవా నా కాపరి అంటాడు దావీదు.
యెహోవా మంచి కాదు.
యెహోవా మన కాపరి, ఆయన అనుసరించాలి. కాపరి ఎప్పుడు కూడా ఆయన అనుసరించాలి. ఆయన అనుసరించినప్పుడు, ఆయన బాటలో వెళ్ళినప్పుడు, ఆయన చేసినట్లుగా చేసినప్పుడు మంద దీవించబడుతుంది, మంద ఆశీర్వదింపబడుతుంది, మంద కూడా గొప్ప చేయబడుతుంది. కాపరి ఆయన అనుసరించాలి. ఇంకా ఆ మాటలో మనం అనుసరించి చూస్తున్నప్పుడు, ఘోరమైన దినమును చూడవలనని నేను కోరలేదు, నీకే తెలిసి ఉన్నది, నా నోట నుండి వచ్చిన మాట నీ సన్నిధిలో ఉన్నది.
అనుకోలేదు. నీ సన్నిధిలో
నేను ఏం మాట్లాడినా తండ్రి ఆ మాట నీ సన్నిధిలో ఉంది. అది ఎక్కడికి పోదు, రికార్డ్ అయి ఉంటుంది. ఎలా ఉంటుంది? రికార్డ్ అయి ఉంటుంది అని చెప్తున్నాడు. మానక అనుసరించాలి. యిర్మీయా గ్రంథం 3:19 వచనం కూడా చదవండి. 3:19.
నేను బిడ్డలలో నిన్నెట్లా ఉంచుకుని
నేను బిడ్డలలో నిన్నెట్లు ఉంచుకుని రమ్యదేశమును జనముల స్వాస్థ్యములలో
రమ్య దేశమును జనముల స్వాస్థ్యములలో రాజకీయ స్వాస్థ్యమును నేనెట్లు నీకు ఇచ్చేదనుకుంటుని, నీవు నా తండ్రి అని నాకు మొరపెట్టి నన్ను మానుకొంటిని కదా.
అనుకుంటని
అంతేనండి. అయినను నాకు మొరపెట్టి నన్ను మాను
నీవు నా తండ్రి అని నాకు మొర్రపెట్టి నన్ను మానవనుకుంటివి కదా. అది మనకు కావాల్సింది. మానవనుకుంటివి కదా అంటే అనుసరిస్తున్నావు కదా, అనుసరించుచున్నావు కదా అని అర్థం. అనుసరించుచున్నావు కదా అని అర్థం. ఇంకా చూద్దాం, 119వ కీర్తన 22వ చరణం. 119 22.
నేను నీ శాసనములను అనుసరించుచున్నాను, నా మీదకి రాకుండా నిందను తిరస్కారము తొలగింపము. అంతే.
నేను నీ శాసనములను అనుసరించుచున్నాను.
అనుసరించుతున్నాను, నా మీద అనుసరించాలి,
దేవుని శాసనాలు మనం ఏం చేస్తుండాలా? అనుసరించాలి. ఏమనుసరించాలి అని అంటే కాపరులను అనుసరించాలి. ఏమనుసరించాలంటే కట్టడలను అనుసరించాలి. ఏమనుసరించాలంటే దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించాలి.
అనుసరించాలి.
ఇక్కడేమంటాడు?
నా మీదకి రాకుండా నిందను తిరస్కారం తొలగింపము. అంతే.
శాసనములు అనుసరించాలి.
పైన శాసనములను అనుసరించాలి.
అనుసరించాలి.
నేను నీ శాసనం.
అనుసరించాల్సిన అనుసరించడం మానేసి అనుసరించకూడనటువంటి అనుసరిస్తే నష్టం ఎవరికి అంటే మనకే నష్టం.
మనకి
అందుకని అనుసరించవలసిన వాటిని మాత్రమే అనుసరించాలి.
అనుసరి
అందుకే నేను ఎప్పుడు దేని బట్టి ధైర్యంగా ఉంటానంటే వాక్యాన్ని బట్టి ధైర్యంగా ఉంటాను. ఈ వాక్యం మనల్ని ఎప్పుడు కూడా తోలనాడు, ఎప్పుడు కూడా దిక్కుమాల వాళ్ళు చేయరు. నన్ను నమ్ముకున్న వాళ్ళని నేను ఎప్పుడు కూడా విడనాడని చెప్పాలి యేసు. అందుకని ఇది మన చేతిలో ఉండాలి కూడా ఉండాలి.
ఉండాలి.
అందుకని దేవుని యొక్క వాక్యం మన మనసులో ఉండేటట్లుగా చేద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ స్నేహితులారా, దయబిడ్డలారా, ఎన్ని చెప్తున్నా మనం?
హల్లెలూయా. 6 వచనం చెప్పుకున్నాం.
44 చరణం కూడా చదవరు అందులో 119లో 44.
నిరంతరము నీ ధర్మశాస్త్రం అనుసరించదను,
నిరంతరము నీ ధర్మశాస్త్రమును ఎప్పుడు అనుసరించాలి?
అనుసరించదను. నిరంతరము.
నిరంతరము అంటే దాని పలానా పలానా రోజని పలానా టైం అని ఏమైనా ఉందా?
బ్రతికున్నంత కాలం.
లేదండి,
లేదు. నిరంతరం ఎప్పుడైనా మనము ధర్మశాస్త్రాన్ని అనుసరించవచ్చు.
అనుసరించాలి.
అలా అనుసరిస్తే కనుక దేవుడు మన వెనకాల ఉంటాడు, మన ముందే ఉంటాడు, మన ప్రక్కన ఉంటాడు, మనతోనే ఉంటాడండి. ఇంకా చూద్దాం ఏడోది, ఫైనల్గా ఈ మాట చెప్పుకొని ముగించుకోవచ్చు. ఏడోది, మానక సన్నిధికి రావాలి. మానక సన్నిధికి రావాలి.
సన్నిధికి రావాలి.
మీరందరూ అలసిపోతున్నారే? అలసిపోతున్నారా? ఇంట్రెస్ట్గా ఉందా? ఇంట్రెస్ట్గా వింటున్నారా?
వింటున్నాను.
అలసిపోయినట్టు కనపడుతుంది నాకు.
లేదండి, లేదండి.
లేదు కదా? ఎందుకంటే మంచి భోజనం చేసేటప్పుడు ఎవరైనా సంతోషంగా తింటారు. ఎలా తింటారంటే వాళ్ళు ఇంకా తినాలి, ఇంకా ఇంకొంచెం కొంచెం ఎక్కువ తినాలి అని అనుకుంటారు కదా. అలా ఉండాలి మన పరిస్థితి. అంతేగాని ఎందుకు వచ్చిందిరా బాబు, రుచి లేదు పచి లేదు, ఆ రుచి లేదు పచి లేదు తిన్నామనుకోండి మనకు అలాగే అనిపిస్తుంది కదా. మీకు ఎప్పుడు రుచికరమైన భోజనాన్ని నేను వడ్డిస్తున్నాను. నేను 24 వచ్చి చదువుకుందాం. హెబ్రీ పత్రిక 10:24.
చదవండి.
కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పూరికొల్పవలెనని ఆలోచింపుము.
సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు పురికొల్పవలెనని ఆలోచింపు. చూడండి, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయము.
ఒకరినొకడు ఆ దినము సమీపించుట మీరు చూసిన కొలది మరీ ఎక్కువగా అలాగ చేయించు.
కొందరు మానేసుకుంటున్నారట, కూడుకోవడం మానేసుకుంటున్నారట. ఏమనుకుంటున్నారంటే అక్కడికి వెళ్ళి అన్ని గంటలు కూర్చోవాలా, దేవుడు మన ఇంట్లో లేడా, మన హృదయంలో లేడా, మన పక్కన లేడా అనుకుని అక్కడికే వెళ్ళి కూర్చోవాలా, అన్ని గంటలు ఉండాలి అక్కడ అని అనుకుని సమాజముగా కూడుట మానేసుకుంటున్నారట. ఎవరికి నష్టం అది?
మాకే నష్టం.
అన్ని గంటలు ఉండాలంటే అన్ని గంటలు దేవుడు నిన్ను కాపాడాలా చెప్పు? ఏమి నువ్వు ఏం రాసిచ్చావు దేవునికి నేను కాపాడడానికి? నరులారా తిరిగి రండి, ఇప్పుడు ఎలా పిలిస్తే వెళ్ళిపోవాలి కదా మనం, ఉంటామా భూమి మీద? మరి అన్ని గంటలు అక్కడికి వెళ్ళి కూడుకోవాలా అని అంటే ఆ ప్రశ్నకి జవాబు ఎక్కడుంది చెప్పండి? ఇప్పుడే దేవుడు పిలిచేసాడానికి ఎలాగా మనం ఉంటామా?
ఉండదు.
అన్ని గంటలు కాదు, బయట ఉండడానికి కూడా మనకి సాయిస్ ఉండదు. కాబట్టి అన్ని గంటలే, ఎన్ని గంటలైనా దేవుని దగ్గర కూర్చుని పని పెట్టుకోవాలి, దానికి విసుపు అనేది ఉండకూడదు. కొందరు అనుకున్నట్లుగా మానేద్దామని అనుకున్నారట, సమాజముగా కూడి మానేద్దాం, మన ఇంట్లోనే ఉన్నాడు దేవుడు, ఇక్కడే చేసుకుందాం ప్రార్థన అనుకుంటున్నారట. బైబిల్ చెప్తుంది దాని సమాధానం. ఇంకేమంటే 24 కదా అనుకుంటున్నారంటే సమాజంగా కూడుట మానక.
అవును,
బైబిల్ ఏం చెప్తుంది? మానేద్దాం అనుకున్న వాళ్ళకి మానకండి, మానేస్తే మీకు నష్టము అని చెప్తుంది బైబిల్. మానేస్తే మీకు నష్టము అని చెప్తుంది బైబిల్.
మాకే నష్టం.
మీరు మానక అని అంటుంది.
ఒకటి
మానకుడికి ఏం చేయాలన్నమాట? ఆ దినము సమాజం కూడా మానక ఒకరినొకడు హెచ్చరించుకొనుచు ఆ దినము సమీపించడం మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగూ చేయము.
ఆ దినము సమీపించుట మరీ ఎక్కువగా అలాగ చేయించు
ఒకరినొకరు ఏం చేయాలి? ఎందుకు మానేస్తే రాలేదండి ప్రార్థనకి?
అని ప్రశ్నించుకోవాలి.
ఏ అంటే ఇవాళ మంచి ఫంక్షన్ దొరికింది మాకు, వెళ్ళకపోతే కుదరదు, మా వాళ్ళు దగ్గరోళ్ళు కావలసిన వాళ్ళు అది వెళ్ళిపోయారు. వాళ్ళమ్మో వెళ్ళకపోతే పేరెడేస్తారండి, మళ్ళీ మా దగ్గరికి రారండి, అందుకని వెళ్ళిపోయాను. ఎవరు ఏందనుకున్నా దేవుని మనసు మాత్రం మనం నొప్పించకూడదు. మనుషుల మనసు నొప్పించొచ్చేమో కానీ దేవుని మనసు మనం నొప్పించకూడదు. ఎందుకంటే ఎవరైనా మనకు దేవుని తర్వాతే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఫస్ట్ దేవుడు, తర్వాత మనం కట్టుకున్నవాడు, కట్టుకున్నది మన పిల్లలు, ఆ తర్వాత మిగిలిన వాడు. ఫస్ట్ ప్రయారిటీ దేవునికి ఇవ్వాలి, తర్వాత ఫ్యామిలీకి ఇవ్వాలి, ఆ తర్వాత మిగిలిన వారికి ఇవ్వాలి.
కాబట్టి ప్రియులారా గుర్తుపెట్టుకోండి, దేవునికి మనం సమయాన్ని ఇవ్వాలి. మానుకున్నట్లుగా మానేయకండి, మనసులో అనుకుని మానేయకండి, సమాజంగా కూడుకోండి. మీరు కూడుకోవడమే కాదు, ఇతరులను కూడా మీరు ఏం చేయాలన్నమాట, పురుకొల్పాలి. ఎందుకు మానేశారు, ఎందుకు రాలేదని అడిగి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసి తీసుకురావాలట. మీరు రావాలి, మీతో పాటు రాని వారిని తీసుకురావాలి. అదే అంటున్నాడు, దాని అర్థం అదే. అక్కడ మా కూడుకో ఒకరినొకడు హెచ్చరించచ్చు, ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగ చేయము. ప్రేమ చూపుటకును సత్కార్యము చేయుటకును ఒకరినొకడు పురుకొల్పవలనని ఆలోచింతము.
ఆలోచింతుము.
పురుకొల్ప అనే మాటకు రేపవలను అంటే ప్రోత్సహించవలను, ప్రోత్సహించాలన్నమాట. ఆ కూడుకోవడం వల్ల వచ్చే దాన్ని ఏమంటారు, ఆశీర్వాదం ఏంటో, లాభాలు ఏంటో మనం చెప్పాలి వాళ్ళకి. అప్పుడు వాళ్ళు కూడా మానక దేవుని దగ్గరికి రాగలుగుతూ ఉంటారు.
వస్తారు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మానొద్దని దేవుడు చెప్తుంటే మనం అనేసుకున్న మనసులోనూ అక్కడికి వెళ్ళాలంటావా, అక్కడే ప్రార్థన చేయాలంటావా? వాళ్ళు ఏం తీసుకుంటారు తెలుసా? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమును కూడా ప్రార్థిస్తారో వారి మధ్యన ఉంటానన్నాడు దేవుడు.
వారి మధ్య
కాబట్టి మన ముగ్గురు కూర్చొని ఇక్కడికి వచ్చేస్తాడు దేవుడు అని గుడికి వెళ్తా మానేస్తుంటారు. ఇల్లు వాళ్ళని వెళ్ళడం మానేస్తుంటారు.
ఎల్లెవరు
తప్పుడు బోధలు. ప్రభు ఏం చెప్పాడంటే సమాజంగా కూడుకోండి, వెళ్ళండి, ప్రార్థన చేయండి. సంఘము ఎదుట పాతాళలోక ద్వారాలు నిలువనేరవని చెప్పాడు. అందుకని సంఘముగా కూడి ప్రార్థన చేస్తే పాతాళలోక ద్వారాలు కూడా మనల్ని ఏమీ చేయలేవు, నిలవనేరవటాయి.
చేయలేవు.
అపవాది గాడు సిగ్గుపడతాడట. అది సంఘం యొక్క ప్రార్థన సంఖ్యలను తెంపేయగలదు, సమస్యలను పోగొట్టగలదు. అందుకనే కూడుకోవాలి మనం, అందుకనే కూడుకోవాలి. సమాజంగా కూడుట మానకూడదని చెప్తున్నాడు అండి. కీర్తన గ్రంథం 122వ కీర్తన మొదటి చరణం చదువుకుందాం. 122వ కీర్తన మొదటి చరణం.
యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు
యెహోవా మందిరమునకు వెళుదమని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించితిని.
నేను సంతోషించితిని.
మేము దేవుని మందిరికి వెళ్తున్నాం, మేము దేవుని మందిరికి వెళ్తున్నాం, మేము దేవుని మందిరికి వెళ్తున్నాం అని ఊరేగుతూ రావాలట. మనం ఎలా రావాలండి?
ఊరేగుతూ.
ఊరేగుతూ రావాలట. జనులు నాతో అన్నప్పుడు, దేవుని మందిరానికి వెళ్తున్నాం జనులు నాతో అన్నప్పుడు నేను ఎంతో సంతోషపడతాను.
నేను
సంతోషపడేవాళ్ళు సంతోషపడతారు, ఏడ్చేవాళ్ళు ఏడుస్తారు.
ఏడుస్తాను.
ఏడ్చేవాళ్ళు ఏడవండి, సంతోషపడేవాళ్ళు సంతోషపడేవాళ్ళు.
సంతోషం.
ఆ ఏడ్చేవాళ్ళు కూడా ఆ సంతోషం కావాలంటే మన వెనకాల రావాల్సిందే. అందుకే పాట ఉంటుంది, ఈ సంతోషము నీకు కావాలనా, ఈ సంతోషము నీకు కావాలనా, ఈ సంతోషము నీకు కావాలనా, నేడే యేసు నద్దకు రమ్ము, నేడే యేసు నద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సౌఖ్యమైన సంతోషం, చెప్పనా సౌఖ్యమైన సంతోషం. నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను, మందిరంలో దేవుని దగ్గర నాకు సంతోషం దొరుకుతుంది, నిత్య సుఖం ఉంది, అది నేను పొందుకుంటున్నాను. అది నీకు కావాలా? బాహాటంగా చెప్పుకుంటూ రావాలట. మందిరానికి వెళ్తున్నాను జనులు అనుకున్నప్పుడు ఆయన చాలా సంతోషపడిపోయాడట. కాబట్టి మందిరానికి వెళ్తే మనం సంతోషంగా ఉంటాం కదండి.
అవునండి.
23వ కీర్తన 6వ చరణం చదవడం ముగిస్తాను. 23:6.
నాలుగు.
నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను.
దేవుని మందిరములో నివాసమే ఉండిపోవాలనుకుంటున్నాడు దావీదు గారు. ఎందుకని? ఆ మందిరములో ఉన్న సంతోషం ఇంకెక్కడా లేదు.
ఉండదు.
ఎవరైనా గుళ్ళోకి వచ్చి ప్రార్థన చేశారనుకో, పని పాటు లేదు, ఇంక బైబిల్ పెట్టుకుని పోతుంది గుళ్ళో. పని పాటు లేక కాదు బైబిల్ పెట్టుకుని గుళ్ళోకి వస్తుంటా.
దేవుని
ఆ మందిరములో ఉన్న ఆనందం, దేవుని సన్నిధిలో ఉన్న ఆనందం ఏంటో ఆడ తెలుసు కాబట్టి అందుకు వస్తున్నారు.
ఇంకెక్కడా లేదు.
నీకులాగా తీరుబడిగా అరుగుల మీద కూర్చుని సొల్లు కబుర్లు బొల్లు కబుర్లు వేసి వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకోవడానికి కాదు గుళ్ళోకి వెళ్తుంటా. నువ్వు సొల్లు వేసుకుంటూ కూర్చుంటావు, కానీ మందిరంలోకి వెళ్ళిన దేవుని స్తుతించడానికి వెళ్తున్నారు.
హల్లెలూయా.
ఆ మందిరంలో ఉన్న ఆనందాన్ని పొందడానికి వెళ్తున్నారు. నువ్వు లోకానందం కోసం చూస్తున్నావు, వాళ్ళకి పుల్లలు ఎక్కడానికి మాట్లాడుతున్నావు, కానీ వాళ్ళు వెళ్ళి దేవునితో మాట్లాడుతున్నారు.
ఆమేన్.
అందుకనే దావీదు కూడా ఏమంటాడంటే, చిరకాలము బ్రతుకు దినాలన్నింటిలోనూ కూడా నేను నీ మందిరంలోనే నివాసం ఉండిపోవాలనుకుంటున్నాను, అంటే నీ మందిరాన్ని నివాసం చేసేసుకోవాలనుకుంటున్నాను ఆయన అంటాడు.
ఆమేన్.
అంటే దేవుని మందిరంలో ఎంత ఆనందం ఉందో చూడండి. ఆయన అలా మాట్లాడారంటే ఆయన మందిరంలో ఉన్నంత ఆనందము ఇంకెందులోనూ కూడా లేదు.
లేదు.
అందుకే మనం ప్రతిరోజు కనీసం ఒక్కసారి వచ్చి దేవుని ముఖం చూసి వెళ్ళాలన్నా, దేవునితో మాట్లాడేళ్ళాలన్నా. చక్కటి మందిరం దేవుడు మనకి ఇచ్చారు.
ఆమేన్.
ఈ మందిరంలో నిత్యసుఖం, బాధలన్నీ మర్చిపోతాం. ఇక్కడ బాధలన్నీ ఇక్కడ ఒలిపేసి వెళ్ళిపోవాలి. ఇక్కడ బాధలన్నీ ఇక్కడ విడిచిపెట్టేసి వెళ్ళిపోవాలి. ఒక గంట ప్రార్థన చేసి వెళ్ళండి, ఏడ్చి వాళ్ళందరూ ఇక్కడికి రండి, నవ్వుకుంటా వాళ్ళందరూ.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి దేవుని మందిరంలోకి వచ్చి బలిపీఠం మీద తలకాయ పెట్టుకుని ఏడ్చి బాధ.